హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి మీకు అర్థమై ఉంటుంది. ఇక్కడైతే ఒక శుభకార్యం జరుగుతుంది. మా మేనమామ అయితే ఇల్లు అయితే కట్టుకున్నాడు, కొత్తగా గృహప్రవేశం చేసుకుంటున్నాడు. ఇంకా గృహప్రవేశానికైతే మేము అందరం వెళ్ళాము. ఇంకా మేము ముందుగా వెళ్ళాల్సింది కానీ కొన్ని కారణాల వల్ల ఆలస్యంగా వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా మా అమ్మ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు అయితే ముందుగానే వెళ్ళిపోయారు. ఇంకా మేము మార్నింగ్ మార్నింగే రెడీ అయ్యి వెళ్ళేసరికి 9 అయిందనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత మేము వెళ్ళేసరికి హోమం అయిపోయింది. అలాగే వాస్తు పూజలు పొద్దున్నే చేస్తారు కాబట్టి అవి అయిపోయినాయి. కాస్త ఆలస్యం వెళ్ళడం వల్ల నేనైతే మిస్ అయ్యాను. నేను వెళ్ళేసరికి ఇంకా వ్రతం అవ్వలేదు, శివపార్వతుల కళ్యాణం కూడా అవ్వలేదు. ఇంకా ఈ పూజ కార్యక్రమాలు అవ్వలేదు కదా, నేను ఆలస్యంగా వచ్చిన కదా అని చెప్పేసి ఇంకా ఇదైతే నేను రెడీ చేస్తానని ఇక్కడైతే నేను కథపీటనైతే అలంకరణ చేస్తున్నాను. ఇంకా ముఖ్యంగా మేమైతే వీరశైవులం కాబట్టి ఎక్కువగా మా ఆచారం ప్రకారం అయితే వరద శంకర వ్రతము, శివ పార్వతుల వ్రతం అయితే చేసుకుంటాం మేము. చాలామంది వాళ్ళ ఆనవాయితీ ప్రకారం సత్యనారాయణ వ్రతం కూడా చేసుకుంటారు, కానీ మేమైతే ఈ వ్రతాన్ని చేసుకుంటాము. ఇక్కడైతే మొత్తం హోమం కంప్లీట్ అయిపోయింది. మేము పూర్ణాహుతి ఇచ్చే టైంకి వెళ్ళాము, చివర్లో వెళ్ళాము. మాకైతే హోమం చూసే భాగ్యం అయితే దక్కలేదు. హోమాన్ని చూస్తే చాలా అదృష్టం అంటారు, కానీ మేమైతే మిస్ అయిపోయినాము. ఇంకా మేము వెళ్ళిన తర్వాత శివపార్వతుల కళ్యాణం అయితే కన్నులారా చూసి వీక్షించినాము. చాలా బాగా చేసిర్రు. ఈ పూజలన్నీ మా తమ్ముడు చేసిండు, అంటే మా పిన్ని వాళ్ళ అబ్బాయి. మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ఈ వ్రతము, వాస్తు పూజలు, కళ్యాణము, ఇంకా మిగతా కార్యక్రమాలన్నీ వీళ్ళే చేసిర్రు. ఎందుకంటే మేమందరం పురోహితులమే కాబట్టి ఇంకా మా ఇళ్ళల్లో ఎవరి దగ్గర శుభకార్యాలు జరిగినా మా తమ్ముళ్ళు, మా తాతయ్య, మా బాబాయిలు, మా మరుదులు, మేమే అందరం కలిసి అయితే పూజలు చేసుకుంటామన్నమాట. చాలా బాగా కలిసిమెలిసి చేసుకుంటాము. ఇంకా ఈ వ్రతానికైతే అరటాకులు, అలాగే పసుపు కొమ్ములు, చెరుకు గడలు, ఇంకా పువ్వులు, వీటన్నింటితో అయితే అలంకరణ అయితే నేను చేసిన. ఈ అలంకరణ ఎలా ఉందో అయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వాస్తు పూజ అంటారు కదా, వాస్తు పురుషునికి వాస్తు పూజ, గణపతి పూజ, నవగ్రహ పూజ, ఇంకా ఇవన్నీ అయితే ముందుగానే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఎవరి అనుకూలంగా వాళ్ళైతే పూజలు అయితే చేసుకుంటారు. ఇంకా మా ఇంట్లో ఫంక్షన్ కాబట్టి ప్రతిదీ వీడియో తీసి అయితే నేను పెట్టలేకపోయినా కాబట్టి చివర్లో మీకు అన్నీ చూపిస్తున్నాను. మీరు ఎలా గృహప్రవేశం చేసుకున్నప్పుడు ఏ ఏ కార్యక్రమాలు చేసుకుంటారో నాకైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ ఆచారం ప్రకారం అలికి బోనం కూడా పెట్టుకుంటారంట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, మా అమ్మని అడిగితే అయితే చెప్పింది. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ పూజ గది అనమాట ఇదైతే. వాళ్ళ ఆచారం ప్రకారం ఈ పూజలన్నీ చేసుకున్నారు. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.